غير المغضوب عليهم ولا الضالين، آمين. قل هو الله أحد، الله الصمد، لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. لا يستوي أصحاب النار وأصحاب، لرأيته خاشعا متصدعا من خشية الله، وتلك الأمثال نضربها. الله الذي لا إله إلا هو الملك القدوس السلام المؤمن الأسماء الحسنى خاتم النبيين. قد جاءكم من الله نور وكتاب مبين. وما الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على سيدنا شفيعنا حبيبنا نبينا مولانا محمد وبارك وسلم. اللهم أوصل ثواب ما قرأ من كلامك المجيد هذه هدية واصلة، رحمة نازلة، بركة شاملة، تحفة كاملة منا إلى روح محمد مصطفى صلى الله عليه وسلم خاصة. اللهم بارك للحاضرين. قبول فرما۔ مولا، تیرے حبیب کے نام سے مولا نظر میں بڑھوتری عطا فرما، رزق حلال بے حساب عطا فرما۔ ہماری دعا کو تو اپنی بارگاہ میں قبول فرما۔ سبحان ربك رب العزة عما۔
नहीं जी।
पानी पीने कैसा है? हम पीने का है तो लगा जाए।
नहीं करे।
हाँ, आप लेते नहीं गिलास पीने।
ప్లేట్ చూడు. ప్లేట్.
नहीं।
जरा उठ माया, अक्का बैठ।
మీకు పెద్దనా? అయ్యా, మీకు వేస్తాయా? వాటర్.
पानी डाल बेटे, पानी डाल बेटे। क्या करता है क्या ये तू?
पानी है। देखो, देखो, आराम से रे, जरा सामने ले आओ।
ఏ छोटू।
क्या शालू, घर में जा रखो तो बिराकी।
फोड़ने से हैं। हाँ।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారాలు.
చాలా సంతోషంగా ఉండాది. ఈరోజు 28వ డివిజన్లో మన తెలుగుదేశం పార్టీ నాయకులు షామీర్ గారు ఆధ్వర్యంలో మీలాదుల్ నబీ హజరత్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జన్మదిన శుభ సందర్భమున ప్రతి సంవత్సరం కూడా మా తెలుగుదేశం నాయకుడు షామీర్ గారి ఆధ్వర్యంలో ఈ మీలాదున్ నబీ రోజు అన్నదాన కార్యక్రమము ఆయన ప్రతి సంవత్సరం కూడా పెడుతుండడము చాలా హర్షించదగ్గ విషయము. చాలా మంచి కార్యం ఇది. అన్నదానం అనేది అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. మనము ఆ హజరత్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన మార్గంలో, సన్మార్గంలో ఆయన ఈ ప్రపంచానికే ఒక మార్గదర్శిగా, ఆదర్శంగా నిలిచిన ఏకైక మహోన్నతమైన ఆ దైవదూత, సాక్షాత్తు ఆ అల్లా పంపించిన దైవదూత మహమ్మద్ ప్రవక్త నబీ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపించిన సన్మార్గంలో నడిస్తేనే మనం మంచి ఇటు ఇహలోకంలో పరలోకంలో కూడా మంచి మన స్థానం కూడా దక్కుతుంది. కేవలము మనము మన కుటుంబము స్వార్థం విడనాడి పరుల కోసం, పేద ప్రజానీకం కోసము వారి కష్ట నష్టాల్లో మనం పాలు పంచుకున్నామంటే ఆ దైవాన్నే మనము దగ్గర ఆసన్నమైన చెప్పి సందర్భంగా మా మహమ్మద్ ప్రవక్త చూపించిన దారిలో ఎవరు కూడా ఎటువంటి భేషజాలు పోకుండా ఒక ఆయన మహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ప్రపంచానికే ఒక దిక్సూచిగా నిలిచిన ఏకైక వ్యక్తి. ఈరోజు ప్రపంచం ఇంత ప్రపంచ మానవాళి కూడా ఇంత సుఖ సంతోష శాంతి సౌభాగ్యంతో విరాళి జిల్లాతో ఆ రోజు ఆయన చూపించిన మార్గంలో పయనిస్తుందంటే ఈ రోజు ప్రపంచం అంతా శాంతి సౌభాగ్యాలతో విరాళిస్తుంది. ముఖ్యంగా మన భారతదేశం, ఆంధ్రదేశం అన్ని రంగాల్లో కూడా ప్రపంచంలో అగ్రగామిగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా ఆ అల్లాను కూడా నేను ప్రార్థిస్తున్నాను.
నమస్కారం. ఈరోజు కడప పట్టణంలో 8వ డివిజన్లో మరి మిలాడి నబీ సందర్భంగా మా సోదరులు గౌరవనీయులు పెద్దలు అయిన షామీర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదాన కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది. అందుకు మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు వాళ్ళకు పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే అన్ని దానాల్లో అన్నదానం గొప్పదనేసి మన పెద్దలు పూర్వీకులు మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ మిలాడి నబీ సందర్భంగా ప్రతి సంవత్సరము దాదాపుగా 30 సంవత్సరాల నుంచి అన్నగారు ఇక్కడ అన్నదానం అనేది నిర్వహిస్తూ ఉన్నారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మెరుగ్గా ఎంతో మందికి పేదలకు నిరుపేదలకు అందరికీ కూడా ఒక కుల మతాలకు అతీతంగా సోదర భావంతో హిందూ అని కాదు ముస్లిం అని కాదు ఎవరు వచ్చినా కూడా అన్నం లేదు అనేలాగా వాళ్ళు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించడము ఇది చాలా చాలా సంతోషంగా ఉంది. మేము కూడా కడప నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో మేము పాల్గొంటూ ఉన్నాము. ఈరోజు మా చేతుల ద్వారా కూడా మరి అన్నప్రసాదాన్ని 10 మంది భక్తులకు అందజేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. మన భారతదేశం అనేది ముఖ్యంగా ప్రతి ఒక్క పౌరుడు కలిసిమెలిసి ఉండే దేశం మనది. కుల మతాలకు అతీతంగా మనం ఉన్నాము.
ఒక హిందువుల పండగ ముస్లిమ్స్ అనే భేదభావం లేకుండా సోదర భావంతో ఉండే దేశం మనది. అటువంటి మన కడపలో ఈరోజు ఈ డివిజన్లో ఈ కార్యక్రమం ఇన్ని సంవత్సరాలుగా నిర్వహించడం చాలా మంచి విషయము. ఇందుకు గాను అన్నగారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చిన భక్త మహాశయులకు అందరికీ, మా సోదరులందరికీ, మా ముస్లిం సోదరులందరికీ కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మిలాడి నబీ సందర్భంగా గార్మి పండగ సందర్భంగా షామీర్ గారి ఆధ్వర్యంలో 28వ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టి మా ఎక్స్ డిప్యూటీ మేయర్ ఆరిఫుల్లా నాయకత్వాన ఈ కార్యక్రమం జరగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వేలాది మంది ప్రజలు ఈ డివిజన్లో ఉదయం 6 గంటలకే ఈ యొక్క దేవుని ప్రసాదం, అల్లా యొక్క ప్రసాదాన్ని స్వీకరించేదానికి అందరూ ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కూడా ఐకమత్యంగా ఇక్కడ వచ్చి ఆ ప్రసాదం స్వీకరించి మరి ఈ అన్నదానం అనేది చాలా గొప్ప విశేషం. ప్రపంచంలోనే అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పది. ఈ దానంలో మనం ఈ కార్యక్రమంలో షామీర్ గారు మరి చాలా సుమారు నాకు తెలిసి 20-25 సంవత్సరాల నుంచి ఈ డివిజన్లో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఇది చాలా శుభపరిణామం. భవిష్యత్తులో కూడా ఇట్లాంటి దాన కార్యక్రమాలన్నీ ఎన్నో చేయాలని, ఎంతో ఈ కడప పట్టణానికి అభివృద్ధిలో తోడ్పడాలని షామీర్ తెలుగుదేశం పార్టీలో ప్రముఖంగా మరి పనిచేసినటువంటి వ్యక్తి. మా డిప్యూటీ మేయర్ గారు కూడా ఆరిఫుల్లా గారు కూడా తెలుగుదేశం పార్టీ కోసం పోరాడిన వాళ్ళ వ్యక్తుల్లో ప్రథమ వ్యక్తి ఆయన. ఎందుకంటే ఈ కష్టకాలాల్లో ఈ కడప పట్టణంలో నిలదొక్కోవడానికి శ్రమించినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తుల్లో ఆయన కూడా ఒకరు. మరి ఎంతో పార్టీ కోసం పనిచేసినటువంటి మనుషులంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ నెరవేర్చడం చాలా గొప్పగా ఉంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా సోదరులు అమీర్ బాబు గారు కానీ, మన షా మహమ్మద్ మరి గారు కానీ అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈరోజు బార్మీ షరీఫ్ ఫాతిహా సందర్భంగా మన కడప కార్పొరేటర్ ఉమాదేవి లక్ష్మీరెడ్డి గారు, గోవర్ధన్ రెడ్డి గారు, అమీర్ బాబు గారు, నేను ఈ కార్యక్రమంలో పాల్గొని ఇది ఒక బార్వీ షరీఫ్ని మా షామీర్ ప్రతి సంవత్సరం ఆయన కష్టపడి సంపాదించింది, ఆ సంపాదనలో కొద్దిగా తీసి ఆయన తినిపించడం అనేది చాలా గొప్ప విషయము. ఇట్లాంటి వాళ్ళు ఇంకా సౌకర్యం ఉండారు, చాలామంది డబ్బు ఉండే వాళ్ళు ఉన్నారు, ఇల్లు కూడా ఈ పని చేయాలని మేము కోరుకుంటాను. అదేవిధంగా ఈరోజు మన కడప 28 డివిజన్లో చాలా గొప్పగా ఆయన సొంతంగా డబ్బు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రాం చేస్తున్న షామీర్ బాషా గారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ వచ్చేసిన డివిజన్ ప్రజలందరికీ కూడా ఈ ప్రసాదం తీసుకొని వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారు, తీసుకుని పోతున్నారు. చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా చేసి మళ్ళా వచ్చే సంవత్సరం కూడా ఇంకా అంత గొప్పగా చేయాలని దేవుడు ఆయన ఇంకా కొద్దిగా ఆర్థిక పరిస్థితి బాగా పెట్టాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.